సత్యసాయి జిల్లా తలుపుల మండలం గరికపల్లిలో బాలుడి హత్య కేసును పోలీసులు ఛేదించారు. 2 రోజుల క్రితం గ్రామానికి చెందిన గంగాధర్ కొడుకు హర్షవర్ధన్ను సమీప బంధువులు కిడ్నాప్ చేసి నిన్న హత్య చేశారు. అయితే బాలుడు హర్షవర్ధన్కు వరుసకు మామ అయ్యే ప్రసాద్ అనే వ్యక్తే హత్యకు పాల్పడినట్లు పోలీసులు చెబుతున్నారు. ఇక ప్రసాద్ కొడుకు రితేష్ గత కొంతకాలంగా బ్లడ్ క్యాన్సర్తో బాధపడుతున్నట్లు పోలీసులు చెప్పారు. బాబు ట్రీట్మెంట్ కోసం ప్రసాద్ గంగాధర్ను డబ్బులు అడిగాడని తెలిపారు. అయితే గతంలోనే గంగాధర్ చాలాసార్లు ప్రసాద్కు డబ్బులు ఇచ్చాడని, ఈసారి ఇచ్చేందుకు నిరాకరించి అవమానకరంగా మాట్లాడాడని చెబుతున్నారు. ఈ కోపంతోనే గంగాధర్ కొడుకు హర్షవర్ధన్ను ప్రసాద్ బైక్పై తీసుకెళ్లి అటవీ ప్రాంతంలో గొంతు నులిమి హత్య చేసినట్లు పోలీసులు తెలిపారు.
కేంద్రం తలుపులా పోలీస్ స్టేషన్కి గరికిపల్లి నుంచి గంగాధర్, చంద్రకళ ఇద్దరు కూడా తల్లిదండ్రులు వాళ్ళు కొడుకు హర్షవర్ధన్ మిస్ అయినట్టు మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మనం దాని మేరకు 67/25 మిస్సింగ్ కేసు మనం ఇమీడియట్గా రిజిస్టర్ చేస్తూ టీమ్స్ ఫామ్ చేస్తాము. టీమ్ ఫామ్ చేసినప్పుడు మనకి ఎలాంటి క్లూస్ దొరకట్లేదు. వాళ్ళు తల్లిదండ్రులు చెప్పిన క్లూస్ ప్రకారం వాళ్ళు హర్షవర్ధన్కి మామ అవుతారు, అంటే వీళ్ళకి బావ బావమరిది వరుస అవుతారు. వాళ్ళ పేరు ప్రసాద్, తమ్మకుట్టక ప్రసాద్ అని చెప్పేసి వాళ్ళే ఇలాగా లాస్ట్ ఒక 1 మంత్గా వెంట పడుతున్నట్టు మనకి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. దాన్ని బేస్ చేసుకుని ఈవెన్ నైట్ అన్నీ కూడా మనకి సెపరేట్ టీమ్స్ ఫామ్ చేయడము, వెతకడం బేస్ చేసుకుని దాదాపు ఎర్లీ మార్నింగ్ 3 o'clockకి మన అన్ఫార్చునేట్లీ హర్షవర్ధన్ బాడీ మనకి ఎన్పి కుంటా లిమిట్స్లో మరికొమ్మదిని జోకుల రోడ్డు మధ్యలో మనకి బాడీ దొరికింది. అంటే మనకి రోడ్డు నుంచి దాదాపు ఒక 150 to 200 meters లోపలికి బుషెస్ మధ్యలో మనకి హర్షవర్ధన్ చిన్నపిల్లల బాడీ దొరికింది. అది పేరెంట్స్కి చెప్పడం జరిగింది. మనకి ఇన్ఫర్మేషన్ రావడం మేరకు ఆ బాడీని మనం ఆ సీన్ని ప్రొటెక్ట్ చేస్తూ FSL టీంని కూడా పిలిపించి క్లూస్ కలెక్ట్ చేయడం జరిగింది. దీనిలో మనకి వాళ్ళ తండ్రి తల్లి ఇద్దరు చెప్తున్నది ప్రకారం, అదేవిధంగా అంగన్వాడీ స్కూల్లో వాళ్ళ అబ్బాయి ఎక్కడ అంగన్వాడీ స్కూల్ వెళ్తున్నారో అంగన్వాడీ స్కూల్లో ఎంక్వైరీ చేయడం అనేది జరిగింది. దాంట్లో ప్రసాద్ అనే వ్యక్తి గత 2 నెలలుగా కూడా అబ్బాయిని ఫాలో చేస్తున్నట్టు, అంటే కంటిన్యూస్గా వెళ్ళి కలవడము, అంటే దాంట్లో ఒక అంటే ఈ వ్యక్తి ఎవరు ప్రసాద్ మన ఎవరిని సస్పెక్ట్ చేస్తున్నామో వాళ్ళు మూర్తిపల్లి కదిరి టౌన్ చెందిన వ్యక్తి.
వాళ్ళు రెగ్యులర్గా ఈ గరికపల్లికి వెళ్ళడము, అక్కడే టైం స్పెండ్ చేయడం అనేది మనకు జరుగుతుంది. దీని వెనక ఏముందని కొన్ని ఎంక్వైరీ తండ్రిని అడుగుతున్నప్పుడు, గంగాధర్ని అడుగుతున్నప్పుడు, ఎవరు హర్షవర్ధన్ అబ్బాయి చిన్నపిల్లలు చనిపోయారో వాళ్ళు తండ్రిని అడుగుతున్నప్పుడు ఎందుకు ఈ ప్రసాద్ లాగా తిరుగుతున్నట్టు అడుగుతున్నప్పుడు ప్రసాద్ వాళ్ళ కొడుకుకు కూడా ఆ బ్లడ్ క్యాన్సర్ ఉన్నట్టు, దానికి గంగాధర్ దగ్గర ఫినాన్షియల్ సపోర్ట్ అడిగినట్టు, దానికి మనం ఉన్న వరకు సపోర్ట్ చేశాను, దాని తర్వాత చేయలేకపోయాము, అది కూడా కారణాలుగా ఉన్నట్టు మనకి వాళ్ళు గంగాధర్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. ఈవెన్ చంద్రకళ కూడా 11:30 వరకు కూడా అబ్బాయి ఆడుకుంటున్నారు. తర్వాత 12 గంటల అప్పుడు మన ఎవరు ఈ ప్రసాద్ ఉన్నారో వాళ్ళు కూడా కరికపల్లిలే వాళ్ళ ఇంట్లోనే ఉన్నారు. తర్వాత ప్రసాద్ని